హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను హాస్పిటల్ కానీ రెడీ అయ్యాను అనమాట. ఎలాగో మనం ఆర్డర్ చేసింది ఎలాగో వచ్చేసింది కొరియర్. సో దానికి ఒక రివ్యూ ఇచ్చేద్దాం మన యూట్యూబ్ ఫ్యామిలీ కానీ వచ్చేసాను అనమాట. సో ఏంటి అంటే అలేక్య చిట్టి pickles వాళ్ళు ఎందుకు ట్రోల్ అయ్యారు అనేది అయితే ఇప్పటిదాకా నాకు తెలియదు. బట్ అప్పుడప్పుడు వీడియోస్లో ఏదైనా రీల్స్ వచ్చినప్పుడు చూడడం తప్ప. సో ఓకే, ఏంటి అంటే వాళ్ళు ఇప్పుడు కొత్తగా కునాఫా చాక్లెట్స్ వాళ్ళు అమ్ముతున్నారు కదా వాళ్ళ చిట్టి పికెల్స్లో. సో ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి అయితే నేను ఆర్డర్ చేశాను. అది ఆర్డర్ చేసి కూడా నేను ఒక 1 వీక్ అలా అయ్యింది. సో చూపిస్తాను మీకు. ఇంకోండి, నేను ఇక్కడ చిట్టి పికెల్స్ అని చెప్పి ఆర్డర్ పెట్టానమాట. సో వాళ్ళు ఏంటంటే నేను ఇక్కడ వాళ్ళకి కునాఫా చాక్లెట్స్ how much అని చెప్పి పెట్టాను. సో వాళ్ళైతే ఇక్కడ వాళ్ళు ఇగోండి చూసారా, వాళ్ళ 100 grams regular kunafa chocolate 320 rupees, 100 grams pistachio kunafa chocolate వచ్చి 740 అనమాట. సో వాళ్ళ వెబ్సైట్లో ఇవి ఇట్లా ఉన్నాయి. So okay, regular kunafa chocolate 320 కదా. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి 320 రూపీస్ పెట్టి చాక్లెట్ కొన్నామంటే నేను రెగ్యులర్ కునాఫా చాక్లెట్ అంటే ఏంటో అని చెప్పి సరే అని చెప్పి నేను అది ఆర్డర్ పెట్టాను. సో మన యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా రివ్యూ ఇవ్వడానికి ఉంటుంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కుంటారు. సో అది కొనుక్కోవచ్చా లేదా అన్నది వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుందని. సో ఎనీవేస్ నేనైతే ఆర్డర్ చేసేసాను. ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. మనకి ఇప్పుడే ఒక 10 మినిట్స్ అయిందనమాట ఈ ఆర్డర్ వచ్చి. సో నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, నేను 100 గ్రామ్స్ రెగ్యులర్ కునాఫా చాక్లెట్ అంటే నేనేమనుకున్నానంటే మనం నార్మల్గా రెగ్యులర్గా తినేవి చిన్న చిన్న చాక్లెట్స్, మన రూపాయి 2 రూపాయల చాక్లెట్స్ చిన్నగా ఎట్లా ఉంటాయి అలా జస్ట్ నోట్లో వేసుకున్నాం. సో అలా అని అయితే నిజంగా నేను అదే అనుకున్నారు రెగ్యులర్ అంటే. సో వాళ్ళు వచ్చి ప్యాకింగ్ ఇలా ఇచ్చారు. ఇదేనంట రెగ్యులర్ కునాఫా చాక్లెట్. ఇది వచ్చి 320 rupees plus 100 rupees courier charges, total 420 rupees పడింది మనకి చాక్లెట్ మన దగ్గరకు వచ్చేసరికి. సో ఇది నేనేంటంటే ఇంకా తినలేదు. మన యూట్యూబ్ ఫ్యామిలీ ముందు ఇది ఓపెన్ చేసి దీని రివ్యూ ఇచ్చేసి టేస్ట్ కూడా ఎట్లా ఉందో చెప్దామని చెప్పి అయితే ఉంచాను. సో ఇట్లా వచ్చింది, వాళ్ళు ఇలాగా ప్యాక్ చేసి ఇచ్చారనమాట.
వాళ్ళ దాంట్లో పికిల్స్ కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంతంత కాస్ట్ పెట్టి కొనాలంటే కొనలేవు కదా. అదే కాస్ట్లో మనకి హ్యాపీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. బట్ మన అమ్మమ్మలు నానమ్మలు అయితే చక్కగా చేసి పెట్టేవాళ్ళు. మనకు కొంతమందికి పచ్చళ్ళు పట్టడం వచ్చు, కొంతమందికి రాదు. నాకు కూడా అస్సలు రాదు. సో వాళ్ళ కాస్ట్లు చూసేసరికి నా కళ్ళు అయితే చెదిరిపోయినాయి అనమాట. సో చూసారా, ఇంకోండి ఇట్లా ఉందన్నమాట వాళ్ళు ఇచ్చిన చాక్లెట్. ఫ్రంట్ ఇది, బ్యాక్ అయితే ఇది. సో ఇంకోండి, సో ఇదనమాట వాళ్ళు ఇచ్చింది, ఇట్లా ఉంది. సో చాక్లెట్ ఇంకా మా బాబుకి తెలీదు, తెలిస్తే తినేస్తా అంటాడు. సో అందుకే వాడికి చెప్పలేదు, మన ఫ్యామిలీకి రివ్యూ ఇచ్చిన తర్వాత చెప్దామని. సో నేనైతే చిన్న ముక్క టేస్ట్ చేస్తాను. దీని రివ్యూ ఏంటి అంటే, సో వాళ్ళు ఏం చెప్పారు, రెగ్యులర్ కునాఫా చాక్లెట్ అని చెప్పారు కదా. దీనిలో మైనస్ రెగ్యులర్ కునాఫా చాక్లెట్ అని దీనికి పేరు పెట్టడం నాకు అస్సలు నచ్చలేదు. నేను రెగ్యులర్ అంటే చిన్న చిన్న చాక్లెట్సే, చిన్న చిన్న బైట్స్ వస్తాయని అయితే అనుకున్నాను. అండ్ వీళ్ళు ఈ చాక్లెట్లో ఒకసారి మీరు చూసారా, ఇందులో మనం కునాఫా చాక్లెట్ అంటే ఇందులో పిస్తా కూడా పౌడర్ చేసి పిస్తా ప్లస్ ఈ సేమియాని మొత్తం అంతా కలిపి మనం నార్మల్గా మనం యూట్యూబ్లో చూసే దాంట్లో అయితే అట్లానే చేస్తారు. జస్ట్ అది ఇట్లాగా ఇరపగానే గ్రీన్ కలర్లో కొంచెం అట్లా వస్తుంది అనమాట. దీంట్లో అలా ఏమీ లేదు. వీళ్ళు ఏం చేశారంటే ఈ చాక్లెట్ పైన అయితే డార్క్ చాక్లెట్ అనమాట. ఆ డార్క్ చాక్లెట్లో ఈ సేమియాని నెయ్యిలో వేపేసి దీంట్లో ఫిల్ చేసి చాక్లెట్ చేశారనమాట. ఇది కునాఫా చాక్లెట్ అనేది అస్సలు అనరు. సో నేనైతే నాకు ఇది తింటే ఎలాంటి టేస్ట్ వచ్చిందంటే, మా ఊర్లో అయితే నేను ఎప్పుడూ ఆ చాక్లెట్ ఆ స్వీట్ చూడలేదన్నమాట. నాకైతే ఇప్పుడు ఈ చాక్లెట్ తిన్నాక ఎలా అనిపించింది అంటే, మా నెల్లూరులో సోంపట్టి అని ఒక స్వీట్ దొరుకుతుంది. అది అచ్చంగా నెయ్యితోనే చేస్తారు. అసలు కొరుకుతూ ఉంటే ఎవ్రీ బయటికి నెయ్యి వస్తూ ఉంటుంది అనమాట. తింటే చాలా బాగుంటుంది. సన్నగా ఉన్న వాళ్ళు తింటే డెఫినెట్గా లావ్ అయిపోతారనమాట. సో నాకు ఆ స్వీట్ అంటే చాలా ఇష్టం. సేమ్ ఆ స్వీట్ తిన్నట్టే ఉంది కానీ కునాఫా చాక్లెట్ తిన్నట్టు అస్సలు లేదండి. Waste of money. So అసలు మీ మనీని అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. వాళ్ళ క్వాలిటీ పైన చాక్లెట్ ఏదో డెకరేషన్ చేసేసి లవ్ సింబల్లో ఏదో చేశారు కానీ అసలు అందులో కునాఫా చాక్లెట్ తిన్నామన్న టేస్ట్ అయితే అస్సలు లేదు. ఒక నెయ్యిలో సేమియా వేసి వేపుకొని ఒక చాక్లెట్ మధ్యలో పెట్టుకొని తింటే ఎలా ఉందో అట్లానే ఉంది తప్ప అసలు కునాఫా చాక్లెట్ టేస్ట్ అయితే లేదండి. మీరు మాత్రం అలేఖ్య చిట్టి పికిల్స్లో అస్సలు మీరు ఈ చాక్లెట్స్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. ప్లస్ కాస్ట్ విషయానికి వస్తే ఇది చాలా హై కాస్ట్ అండి. ఎందుకంటే మనం ఒక 65 రూపీసో లేదా 100 రూపీస్లో ఒక డైరీ మిల్క్ కొనాలంటేనే అమ్మో 100 రూపీసా అని ఆలోచిస్తాము, నోరు ఎలాగే చేస్తాం అనమాట 100 రూపీస్ పెట్టి చాక్లెట్ కొనాలంటే. అలాంటిది 420 రూపీస్ తీసుకున్నారు వాళ్ళు కొరియర్ ఛార్జెస్తో కలిపి ఈ చాక్లెట్ని. నాకైతే డబ్బులు వేస్ట్ అనిపించింది. సో మీకు మీలో ఎవరైనా ఈ కునాఫా చాక్లెట్ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ప్లీజ్ మీ మనీ అయితే వేస్ట్ చేసుకోవద్దు. అలేఖ్య చిట్టి పికిల్స్లో వాళ్ళ దాంట్లో మాత్రం అస్సలు తీసుకోకండి, అసలు ఏం బాగాలేదు. వాళ్ళు యూట్యూబ్లో వాళ్ళ రీల్స్ పెట్టినప్పుడు చూపించేది ఒకటి, మనకి ప్రోడక్ట్ వచ్చినప్పుడు వచ్చే ప్రోడక్ట్ అయితే ఒకటనమాట. వాళ్ళు చూపించినప్పుడు చూసారా, వాళ్ళు ఇలా ఇరిపి గ్రీన్ కలర్లో అట్లా వచ్చి వాళ్ళకి వాళ్ళే తినేసి వాళ్ళకి వాళ్ళే సూపర్ అని వాళ్ళకి వాళ్ళే అనేసుకుంటారు. వాళ్ళు అనుకోవడం కాదు, కొనుక్కున్న మనం కూడా చెప్పాలి కదా, సో చాలా బాగుంది అని. నాకైతే ఇదైతే అస్సలు నచ్చలేదండి. దయచేసి మీ మనీ అయితే వేస్ట్ చేసుకోవద్దు. సో ఇదే అండి నా రివ్యూ. దీనికి 5 స్టార్కి నేను ఇచ్చే రేటింగ్ 2 స్టార్ ఇస్తానండి. Because అస్సలు బాగాలేదు ఆ చాక్లెట్, ఆ డార్క్ చాక్లెట్ టేస్ట్. అది నములుతూ ఉంటే కరకర అని నెయ్యిలో వేపిన సేమియా తింటే ఎట్లా ఉంటుందో అట్లానే ఉంది తప్ప కునాఫా చాక్లెట్ తిన్న టేస్ట్ అయితే అస్సలు లేదండి. సో ఇదనమాట నా రివ్యూ. మీకు ఇంకేదన్నా ఫేస్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి ఇంకేదన్నా ప్రోడక్ట్స్ గురించి మీకు రివ్యూ కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రివ్యూ ఇస్తాను. సో ఇవాళకైతే ఇదండి నా వీడియో. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే please do subscribe my channel. Thanks for watching.